కాకినాడ సిటీ నియోజకవర్గం 27, 28 డివిజన్ల నందు శాసనసభ్యులు వనమాడి కొండబాబు ఆదేశాలతో నిర్వహించిన హౌసింగ్ అవేర్నెస్ ప్రోగ్రాం నందు మాజీ మేయర్ మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి సుంకర పావని తిరుమల కుమార్ పాల్గొన్నారు. కాకినాడ సిటీ నియోజకవర్గం 27, 28 డివిజన్ల నందు శాసనసభ్యులు వనమాడి కొండబాబు గారి ఆదేశాలతో నిర్వహించిన హౌసింగ్ అవేర్నెస్ ప్రోగ్రాం నందు పాల్గొన్న మాజీ మేయర్ మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి సుంకర పావని తిరుమల కుమార్. ఈ కార్యక్రమంలో హౌసింగ్ అధికారులు, మున్సిపల్ అధికారులు, 27, 28 డివిజన్లకు సంబంధించిన గృహ నిర్మాణ లబ్ధిదారులు మరియు క్లస్టర్ ఇన్ఛార్జీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొనడం జరిగింది.
దీనికి ఈ కార్యక్రమానికి మన హౌసింగ్ డిఈ గారు గారిని, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి సోదరీమణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలమ్మా. ఏదైతే మరి డిఈ గారు చాలా వివరంగా చెప్పడం జరిగింది, ఇల్లు అనేది ప్రతి ఒక్కరికి కల, చాలా అవసరం కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో. అదేవిధంగా మరి ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ తరఫు నుండి 1,80,000 ఇస్తామని చెప్పి, అదేవిధంగా మీరు కూడా కొంత పార్ట్నర్షిప్ పెట్టుకోవాలని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీ పార్ట్నర్షిప్ అది మీ బాధ్యత. ఎందుకంటే మన సొంత డబ్బులు పెట్టి కట్టుకున్న దాంట్లో మనం దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఎక్కువగా మీరందరూ బాధ్యత వహిస్తారని చెప్పి ఈ నిర్ణయం తీసుకోవడం. గతంలో కూడా గత ప్రభుత్వం అంటే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరికీ కూడా తెలుసు. సొంతంగా ఈ స్థలం ఉన్న వాళ్ళందరూ కూడా ఇల్లు కట్టుకోవడానికి ఇదే హౌసింగ్ ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా మీ అందరికీ కూడా లోన్లు ఇవ్వడం జరిగింది. ఏదైతే అప్పుడైతే మాత్రం 2,50,000, 250, 1,50,000 సెంట్రల్ గవర్నమెంట్, 1,00,000 రూపాయలు స్టేట్ గవర్నమెంట్ కలిపి ఇచ్చి కట్టుకునే వెసులుబాటు చాలా మంది అలా మన వారిలోనే నేను చూశాను, చాలా మంది ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళందరూ గృహప్రవేశాలు కూడా నేను రావడం జరిగింది. మరి అదేవిధంగా ఈ రోజు మరి డిసెంబర్ లోపున ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుండి వచ్చేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఆగిపోయే ప్రమాదం ఉంది. మీరందరూ కూడా తొందరపడి ఒక మంచి నిర్ణయం తీసుకుని మీ ఇంటి కల్ని సాకారం చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటా ఉన్నాను. ఏదైతే బయట నుండి ఎక్కువ అధిక వడ్డీకి డబ్బులు తెచ్చుకుంటున్నాము, మేము వడ్డీ కట్టుకోలేకపోతున్నాము అని చెప్పి చాలా మంది బాధపడుతున్నారు. దాని పరంగా కూడా మీరందరూ డ్వాక్రా మహిళలు, డ్వాక్రాలో చాలా మంది ఉన్నారు. అదేవిధంగా బ్యాంక్ ద్వారా రుణం తీసుకోమని చెప్పేసి కూడా నేను చెప్తా ఉన్నాం. బ్యాంక్ ద్వారా అయితే వడ్డీ తక్కువగా పడుతుంది కాబట్టి దపదపాగానే కట్టుకోవచ్చు. కాబట్టి మేము ఇల్లు కట్టుకునే పర్పస్ లోనే మేము రుణం అడుగుతున్నాం అని చెప్పి బ్యాంకు రిక్వెస్ట్ పెట్టుకోండి. అదేవిధంగా బ్యాంకులు కూడా మా వైపు నుండి, గవర్నమెంట్ వైపు నుండి చంద్రబాబు నాయుడు గారి ద్వారా కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారి ద్వారా కానీ మేము కూడా మాట్లాడి ఉంచుతామని చెప్పి మీ అందరికీ కూటమి ప్రభుత్వం తరఫు నుండి హామీ ఇస్తున్నా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. ఏదైతే ఒక మంచి అవకాశం చేజార్చుకోకండి. చక్కని ఇల్లు నిర్మించుకోవడానికి మీ వైపు నుండి ఇవ్వాల్సిన సహకారం ఇచ్చినట్టయితే ఇసుక దగ్గర నుండి ప్రతిదీ కూడా ఎలా ఇస్తాము, ఎలా ఉంటుంది పార్ట్నర్షిప్ అన్నది ఈగా చాలా వివరంగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ మంచి ఆలోచన చేసుకుని తొందరగా ఇల్లు కట్టుకోండి. గృహప్రవేశానికి మమ్మల్ని కూడా పిలవండి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.